నారాయణ నారాయణ సార్.
జిఎస్టి టూ జీరో పాయింట్ కార్యక్రమంలో ఈరోజు అన్నపూర్ణ అపార్ట్మెంట్ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ ఆదేశాలతో కూడా ఈరోజు ఏదైతే షాపులు, దుకాణదారులందరూ కూడా అవగాహన కార్యక్రమం చేస్తున్నారు. కేతంరెడ్డి వినోద్ రెడ్డి గారు ఉన్నారు. వినోద్ రెడ్డి గారు, సార్, ఈ రోజు ఏంటారు, ఎందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు?
ఈరోజు ఏదైతే మా కూటమి ప్రభుత్వం అత్యద్భుతంగా ఇప్పటికే ప్రజలకి ఒకటిన్నర సంవత్సరంలో సూపర్ సిక్స్ పథకాలు ఇంప్లిమెంటేషన్ కావచ్చు, పీ ఫోర్తో పేదలకి అండగా నిలబడటం కావచ్చు, ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజలకి అనేకమైనటువంటి మేలు చేస్తా ఉన్నారు. ఇటు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు. ముఖ్యంగా జిఎస్టి టూ పాయింట్ ఓని తీసుకుని వచ్చి పేదల యొక్క ఇళ్లల్లో ఏ విధంగా దసరా పండుగను తీసుకొని వచ్చారో వాటిని వివరంగా జిఎస్టి టూ పాయింట్ ఓ వల్ల వచ్చేటటువంటి లబ్ధి ఏంటి, ఒక్కొక్క కుటుంబానికి నెలకి ఐదు వేల నుంచి ఇరవై వేల వరకు ఏ విధంగా వాళ్ళు మిగిల్చుకోగలుగుతారు అనేటటువంటి అంశాల్ని మా స్థానిక నాయకులు అందరూ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు అందరూ, మహిళా నాయకులు అందరితో కలిసికట్టుగా ఈరోజు బాలాజీ నగర్ ప్రాంతంలో తిరుగుతూ ఏ విధంగా అత్యధిక మెజార్టీతో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఏ విధంగా అత్యధిక మెజార్టీతో మంత్రివర్యులు నారాయణ గారిని గెలిపించారో అదే ఆశీర్వాదాన్ని ప్రజలందరూ కూడా కొనసాగించాలా, కూటమి ప్రభుత్వాన్ని ఎప్పుడు ఆశీర్వదించాలా, కూటమి ప్రభుత్వం పేదలకు పక్షపాతిగానే ఉంటది అనేది తెలియజేసుకుంటూ ముందరకు వెళ్తా ఉన్నాం.
అంటే ఏదైతే మీరు అవగాహన కార్యక్రమం మీరు చూస్తున్నారో, మొన్న నిన్న కూడా మీరు చేశారు, అంటే వాళ్ళ ఎలా ఉంది, వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంది, షాప్ యజమానుల ఫీలింగ్ ఎలా ఉంది?
యాక్చువల్గా ఇది ఈ దసరా పండగ మొత్తం చేయమని చెప్పి మనకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనలతో మనం చేస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా ఈ యొక్క మోటివేషన్ కార్యక్రమం నడుస్తూ ఉంది. వ్యాపారస్తులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఎంత ఆనందంగా ఉన్నారు అంటే వాళ్ళకి హోల్సేల్ రేట్లు తగ్గటం, అదేవిధంగా వాళ్ళ వ్యాపారం కూడా వృద్ధి రేట్లోకి రావటం, ఒక రూపాయి కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఈరోజు రెండు రూపాయలు కొనుక్కునేటటువంటి పరిస్థితికి వస్తా ఉంది. అంటే మనీ ఫ్లో సర్క్యులేషన్ అనేది దాదాపుగా రెండు లక్షల పైచిలుకు దేశవ్యాప్తంగా నడుస్తుంది. పన్నులు అనేటివి ప్రజల దగ్గర నుంచి కలెక్ట్ చేస్తారు. ఆ పన్నుల్ని ప్రజలకే సద్వినియోగం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ టూ పాయింట్ ఓ జిఎస్టీని మన కూటమి ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ప్రజలందరూ ఆనందంగా ఉన్నారు. అదే వాళ్ళ ఆనందాన్ని పంచుకుంటూ తెలియని వాళ్ళకి జిఎస్టీ టూ పాయింట్ ఓని తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందర తీసుకెళ్తా ఉన్నాం.
ఇది ఇక్కడ కేతంరెడ్డి వినోద్ రెడ్డి గారు
అన్న ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. సార్ది సార్ది ఎలాగ మీ దగ్గర నుంచే
ఇక్కడ ఇక్కడే పదమ్మా.
నూరా ముందర రా చెప్పు, ఎక్కడి నుంచి? బియ్యం కాడి నుంచి, ఎలక్ట్రానిక్స్ కాడి నుంచి.
ఆ పక్కన.
ఉండు ఒక నిమిషం అన్నోళ్ళు అక్కడి నుంచి అన్న మీరు రండి. హాయ్, ఇందాక కలిసి. Thank you so much.
ఈ శాలువలు కప్పించుకోవటం కావాల్సిన కాదులే, కానీ వచ్చింది ముఖ్యంగా రోజు మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే జిఎస్టి అనేది మనకు మంచి చేస్తుందో టూ పాయింట్ ఓని మనందరూ తెలియజేయమన్నారు. మన ఎలక్ట్రానిక్స్ షాపా, mobile shop, mobiles ఏ ఉన్నాయి మన దగ్గర రిపేర్ అవన్నీ.
Mobile shop రిపేరింగ్.
ఇప్పుడు మీకు కొంచెం కంఫర్టే కదా, మొబైల్స్ లో చాలా వరకు తగ్గించారు, ప్రజలకు కూడా మంచిదే జరుగుతుంది కదా.
అవును అవును
అన్ని ఎలక్ట్రానిక్ గూడ్స్ మొత్తం అన్నిట్లో కూడా అందరికి కూడా తెలియజేయండి మీరు అందరు కూడా. నమస్తే అన్న. నమస్తే, బాగున్నారు? గమనించలేదు అన్న. అందరికి కూడా దయచేసి తెలియజేయండి.
అలాగే
మీరు గతంలో మనకు నారాయణ గారిని ఏ విధంగా మంచి మెజార్టీతో గెలిపించారు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించారు, కూటమి ప్రభుత్వాన్ని మంచి మెజార్టీతో గెలిపించారు. ప్రజల కోసం ఎప్పుడు ఉండేటటువంటి సిస్టమ్ కూటమి ప్రభుత్వాన్ని. మీరందరూ మనకు వచ్చే కస్టమర్లకి చెప్పండి మంచి చేస్తుంది అనేసి ఈ G S T two point one.
ఖచ్చితంగా చెప్తాం.
Thank you.
అలాగే అలాగే.
రేట్లు కూడా తగ్గుతాయి, ఇబ్బందిగా.
తగ్గుంది. ఇటమ్మా ఇటు ఇక్కడ నుంచి సరే అన్నగారు నమస్కారం.
నమస్కారం.
ఏం లేదు అన్నగారు, జిఎస్టి టూ పాయింట్ ఓ గురించి ప్రచారం చేస్తా ఉన్నాం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనలతో. మన వ్యాపారస్తులందరికీ మంచి చేస్తా ఉంది కూటమి ప్రభుత్వం. దయచేసి మీకు చెప్పేంత దూరం కాదు జిఎస్టి గురించి, మీరందరూ కూడా మంచి చేస్తుంది కూటమి ప్రభుత్వం అనేది మనకు వచ్చిన కస్టమర్లకి, మన బియ్యం కొనుక్కునే వాళ్ళందరికీ కూడా చెప్పండి. మీకు కూడా హోల్సేల్లో ధరలు తగ్గుతున్నాయి మిల్లుల కాడి నుంచి, మీరు కూడా పది రూపాయలు తగ్గించి ఇవ్వగలుగుతారు జనాలకు కూడా. ఇది ఒక్కరోజు తెలియజేయండి అన్న. మన దగ్గర ఏ బియ్యాలు ఉంటాయన్న?
ఇది జీలకర్రలు సన్నాలు, మొలగొలుకులు సన్నాలు, చీరాల సన్నాలు, జీలకర్రలు, నంద్యాల
మల్లగొలుకులు ఉండవు. ఆహా, ఓకే. నాలుగు రకాల బియ్యాలు అమ్ముతారు.
మూడు రకాలు.
ఓకే, ఈ సరౌండింగ్స్ బాలాజీ నగర్లో ఉండే వాళ్ళందరికీ thanks అన్న. నమస్తే
రేట్లు తగ్గుతాయి, అందరూ చెప్పాలి.
అన్నగారు. నమస్కారం అన్నగారు, నమస్కారం. ఈరోజు ఎందుకు వచ్చామంటే జిఎస్టి టూ పాయింట్ ఓ ఏదైతే తగ్గించారో ధరలు, నిత్యావసర సరుకులు కావచ్చు, ముఖ్యంగా ఈ క్లాత్లు కావచ్చు, ఈ క్లాత్లు విపరీతంగా తగ్గించారు బట్టల మీద. దీనివల్ల ఏం జరుగుతుందంటే బట్టలు ధరలు తగ్గినందువల్ల జనాలు కూడా బట్టలు ఒక జత కొనుక్కునే వాళ్ళు రెండు జతలు కొనుక్కోగలుగుతారు.
మీకు కంఫర్ట్గా బిజినెస్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అది నిన్నటి నుంచి మొదలు పెట్టారు. దేశవ్యాప్తంగా అన్ని ధరలు తగ్గించారు. నిత్యావసర సరుకులు అయితే పూర్తిగా జీరో చేశారు. మన ఇంట్లో వాడే ప్రతి వస్తువులు కానించి ముఖ్యంగా బట్టల్లో చాలా కంఫర్ట్ ఇచ్చారు. మీరందరూ కూడా మన వాళ్ళకి చెప్పండి, కూటమి ప్రభుత్వం మంచి చేస్తా ఉంది. మీరు మొన్న ఆశీర్వదించారు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, అదే అన్న నారాయణ గారిని.
మేము అదే పార్టీ, మేము పోతిరెడ్డి పోతిరెడ్డిపాళెం చంద్రశేఖర్ రెడ్డి
ఓ అవునా, సూపర్ సూపర్. మా మేడం నియోజకవర్గం సూపర్ అండి.
అక్కడే అన్న పని పని కూడా అక్కడే శివాని మేడం చేస్తుంది.
ఓ ఓ సూపర్.
మేడం బాగా సేనన్న
ఓ సీనన్న ఉన్న టైంలో ఓకే, బాగున్నారు కదా మీరు?
సేనన్న సపరేట్ అయిపోయాడా?
అవును తెలుసు తెలుసు, మీరు బాగున్నారు కదా. చెప్పండి అన్న మన వాళ్ళందరికీ.
విజయ
నమస్తే అన్న అందరు. అదే అవును, thanks అన్న.
రజనీ మేడం.
అన్నగారు నమస్కారం. అక్క నమస్తే. అన్నగారు మీరు కూర్చోండి అన్న, పెద్దవాళ్ళు మీరు కూర్చోమ్మా, కూర్చో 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 తల్లి కూర్చోమ్మా. అన్నగారు జిఎస్టి టూ పాయింట్ ఓ తగ్గించారు ధరలన్నీ. ఇప్పుడు మనది చిల్లర వ్యాపారం కదా, చిల్లర కొట్టు కదా, మొత్తం బియ్యం కానించి పప్పులు కానించి గుడ్లు కానించి అన్నీ అమ్ముతున్నారు కదా మీరు. ఈ బ్రష్లు ట్యాక్స్ లేకుండా చేసేసారు, పేస్ట్ ట్యాక్స్ లేకుండా చేసేసారు, చింతపండు, షాంపులు, సోపులు అన్నీ ట్యాక్స్ లేకుండా జీరో పర్సెంట్ ట్యాక్స్ చేసేసారు. పది రూపాయల వస్తువు మీకు హోల్సేల్లో కూడా ఏడు రూపాయలకి వస్తుంది. పది రూపాయలకి అమ్మే వస్తువు మీరు కస్టమర్లకు కూడా తొమ్మిది రూపాయలకి ఎనిమిదిన్నర రూపాయలకి అమ్మొచ్చు. అంటే మీకు ఒక వస్తువు కొనుక్కోవాలనుకు వచ్చిన వాళ్ళకి రెండు వస్తువులు కొనుక్కోబోతారు. మీకు రేపు కొనుక్కునేటప్పుడు హోల్సేల్లో మీకు ధరలు తగ్గుతాయి, మీరు జనాలకి తగ్గించిస్తారు. మన వాళ్ళందరూ చెప్పండి, కూటమి ప్రభుత్వం మంచి చేస్తా ఉంది. మనకు ఈరోజు మేమందరం కూడా దేనికి వచ్చామంటే మన నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పంపించారు, జిఎస్టీ మీద జనాలకి తెలియజేయండి, కూటమి ప్రభుత్వం మంచి చేస్తుందని. దయచేసి మీరందరూ కూడా మన వాళ్ళకి చెప్పండి, వచ్చిన వాళ్ళకి, కస్టమర్లకి. నమస్కారం తల్లి, నమస్తే. అదేండి అంచెల సారథి గారు?
నేను ఒక్కడే పెరిగింది.